కాళీ పోలీస్.
అయ్యో
ఏయ్ కాళీ, ఆగు, పరిగెత్తద్దు, నేను చెప్తున్నాను ఆగు.
తప్పుకుంటారే.
స్టాప్, దొరకపోయావు, చాలా చిక్కుల్లో ఇరుక్కుంటావు. నా సంగతి నీకు తెలీదు. ఆగమంటుంటే ఆగు. ఏయ్ ఏయ్, దొంగల్ని కూడా నేను క్షమించి వదిలేస్తాను, కానీ నిన్ను మాత్రం వదలను. ఎందుకంటే దొంగలు డబ్బు నగలే దొంగిలిస్తారు, కానీ నువ్వు నా మనసుని దోచుకున్నావు.
ఒసేయ్, నీకు ఎన్నిసార్లు చెప్పాను నా వెంట పడద్దని.
నువ్వు నాకు I love you చెప్పే వరకు నేను నిన్ను వదలను.
నీకు నాకు లవ్ ఏంటే? నువ్వే లాఠీ పట్టుకునే ఇన్స్పెక్టర్వే, నేనే లైట్ పట్టుకునే లోకల్ని. మన ఇద్దరికి ఎలా కుదురుతుంది?
నేను లాఠీ పట్టుకుంది మొన్నే, కానీ నేను పెద్ద మనిషి అయినప్పుడు నువ్వు వచ్చి మైక్ సెట్ పెట్టావే, అప్పటి నుంచే నువ్వంటే లవ్వు.
మన ఇద్దరికి కుదరదు కానీ నువ్వు ముందు లే తల్లి.
నిన్ను చూసి 10 రోజులైంది, ఒక్క ముద్దివ్వు లేస్తా.
ముద్దేగా ఇచ్చి చేస్తా కానీ నువ్వు ముందు లే.
సరే ఇవ్వు ఇవ్వు.
నువ్వు అలా చూస్తే నాకు సిగ్గేస్తుంది. నువ్వు ముందు కళ్ళు మూసుకో.
చా, కళ్ళు మూసుకుంటే పారిపోదావనా?
నీకంత నమ్మకం లేకపోతే ఇదిగో మైకు. ఏంటి మైక్ ఇస్తున్నాడని చూస్తున్నావా? పోలీసు వాడికి టోపీ ఎంత ముఖ్యం, మైక్ సెట్ వాడికి మైక్ ఎంత ముఖ్యం. పట్టుకో, కళ్ళు మూసుకో.
సరే ఇవ్వు ఇవ్వు.
అమ్మా వదిలిందిరా బాబు.
రే, నీ మైక్ నా దగ్గర వదిలేసావు.
అది డమ్మీ మైక్, ఒరిజినల్ మైక్ నా దగ్గరే ఉంది, అది నువ్వే ఉంచుకో.
ఎప్పుడో ఒకరోజు దొరక్కపోతావా?
అమ్మాయి, చాలా బాగా పాడావమ్మా. నువ్వు పాడుతుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది.
Thanks అండి.
అవును, నిన్నెప్పుడు ఈ గుళ్ళో చూడలేదే, ఎవరమ్మా నువ్వు?
నా పేరు జ్యోతండి. ఈ ఊరికి కొత్తగా వచ్చాను. ఈ ఏరియాకి వచ్చి 1 వీక్ అయింది.
అలాగా, ఎక్కడుంటున్నావు?
శివరామ శాస్త్రి గారని వాళ్ళింట్లో అద్దెకుంటున్నాను.
ఆహా, ఏం చేస్తుంటావు? పిల్లలకి సంగీతం నేర్పిస్తుంటావా?
అబ్బే కాదండి, సినిమాలో కోరస్ పాడుతూ ఉంటాను.
కోరసా?
అదేనండి, సుశీల చిత్ర లాంటి వాళ్ళు పాడుతుంటే వెనకాల కొంతమంది గ్రూప్ పాడుతూ ఉంటారు కదా.
ఓహో, అసలు పాడేది వాళ్ళైతే కొసరు పాడేవాళ్ళని కోరస్ అంటారా? నువ్వు కూడా ఎప్పటికైనా అసలు పాట పాడతావు. ఆ దేవుడు ఆశీస్సులు నీకు తప్పకుండా ఉంటాయి.
Thanks అండి.
ఒరే రాములు, దాక్కుంటావేంట్రా? లే.
అబ్బే అదేం లేదమ్మా. మరి
ఏంటి రాత్రిపూట తాగేసి పెళ్ళాన్ని కొడుతున్నావట? ఏం ఖాళీతో చెప్పాలా?
అయ్యయ్యో వద్దమ్మా, ఖాళీతో చెప్తే నా కాలు వచ్చి ఏరుకొట్టేస్తాడు. ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉంటాను, దయచేసి చెప్పొద్దమ్మా.
ఆ భయం ఉంటే సరే. ఈ ఏరియాలో ఖాళీ పేరు చెప్తేనే హడలమ్మా.
ఖాళీ ఎవరు?
మా అబ్బాయే. ఇలాంటి వాళ్ళకి ఖాళీ లాంటి వాళ్లే కరెక్ట్.
సరేనండి, నాకు టైం అవుతోంది, నేను బయలుదేరుతాను.
మళ్ళీ గుడికి ఎప్పుడొస్తావో చెప్పమ్మా, నీ పాట ఇంకోసారి వినాలనుంది.
అయ్యో తప్పకుండానండి.
సీనన్నా, అటు చూడు, మిడ్ నైట్ మోహిని.
చూడనంత వరకే మిడ్ నైట్, చూశాక గుడ్ నైటే. ఏయ్ ఆగో
అన్నా, పర్ఫెక్ట్ ఫ్యామిలీ టైప్ ఉంది కదన్నా.
అర్ధరాత్రి 12 గంటల తర్వాత వస్తుంటే ఫ్యామిలీ గడిది గుడ్డ. ఏయ్ పదా, ఏ పొద్దున్నే నాకు ఒకటి జాతకం చెప్పిండ్రా, నీకు మంచి పోరీ దొరుకుతుందని, కానీ ఇంత జల్దీ దొరుకుతుందని నాకు తెలియదురా.
టైం బాగుందన్నా.
ఏయ్ నడు.
వద్దు, నన్ను వదిలేండి.
వదలకపోతే ఏం చేస్తావు?
ఎవరితో చెప్పాలో వాళ్ళతో చెప్తాను.
ఎవరితో చెప్తావు?
కమిషనర్తోనా?
కలెక్టర్తోనా?
కాళీతో.
కాళీతోనా? కాళీకు నీకేం సంబంధం?
నేను కాళీ మనిషిని.
అక్క తప్పైపోయింది, క్షమించక్క. కాలంతో చెప్పొద్దాక, మీరు వెళ్ళండి అక్క. వెళ్ళండి అక్క, వెళ్ళండి.
పచ్చగడ్డి కోసే దీని కొండం కంటే దీని రిపేరింగ్ ఎక్కువైంది. వెళ్దాం పదా.
ఉండండి, అయిపోయింది, అందరం కలిసి కార్లో వెళ్దాం.
వద్దురా బాబు, నడుచుకుంటూ వెళ్తే దీనికంటే ముందు వెళ్ళిపోతాం, నువ్వు తర్వాత రా. రారా.
సర్లే, నా కర్మ.
ఏయ్, ఇవాళ నువ్వు నా దగ్గర నుంచి తప్పించుకోలేవు. నా దగ్గర లేని దాని దగ్గరే ఉంది.
ఎవరి దగ్గర?
యాక్టింగ్ లొద్దు. మైక్ నాకిచ్చి కనెక్షన్ దానికిచ్చావా? అదేమో నేను ఖాళీ మనిషిని ఖాళీ మనిషిని పబ్లిసిటీ చేస్తుందట.
ఏ చెప్తే తప్పేంటి? ఏరియాలో పసిబిడ్డ నుంచి పండు ముసలోళ్ళ వరకు అందరికీ నేను కావాల్సిన వాడిని.
ముసల్ది చెప్తే పర్వాలేదు, కానీ 20 ఏళ్ల పాప చెప్పింది కదా నువ్వు దాన్ని లవ్వరని.
లవ్వరా?
ఆ విషయం విన్న దగ్గర నుంచి నా గుండె ఎలా కొట్టుకుంటుందో తెలుసా? కావాలంటే చూడు.
చేదే, రోజు నా వెంటపడి నిన్నేనే లవ్ చేయలేదు, ఎవరో తెలియని దాన్ని ఎలా లవ్ చేస్తాను?
ఈ డొంక తిరుగుడు మాటలు నా దగ్గర కుదరవా? నేను పోలీస్ని, ప్రూఫ్ లేకుండా మాట్లాడను. రేయ్ చూసావుగా, చెప్పు.
అవును కాలన్నా, చీకట్లో వస్తుంటే ఎవరైందని అడిగితే నీ పేరు చెప్పింది. సరే నువ్వు వదినమ్మని భద్రంగా ఇంటికి పంపించినమన్నా. అన్నా అనకూడదు కానీ స్ట్రీట్ లైట్ లాంటి నీకు దీపం లాంటి వదినమ్మ దొరికిందన్నా.
రేయ్, అవన్నీ నేను అడిగానా? ఇప్పుడేమంటావు?
రేయ్, నీకు అమ్మాయి తెలుసా?
తెలుసన్నా.
ఇదిగో ఇది వెళ్ళన్నా.
పిల్లని చూపెట్టమంటే ఇల్లుని చూపెడతావరా?
మందాకే ముందు ఇల్లే కదా నువ్వు అడిగింది.
అంటే సరుకు బాగా పనిచేస్తుంది.
లేడీస్ అరే అనకూడదు, వస్తే అనాలి.
లేడీస్ తో ఫస్ట్ టైం డీల్ చేయటం కదా. అవును, దాని పేరేం చెప్పావు?
అనుకుందాం. నీ పేరేంటి?
కాదన్నా, నేను పిలుస్తా.
Okay sir.
ఏమండి అమ్మా?
ఒసేయ్, ఎక్కడ దానుకునేవా? రావే బయటికి. ఓహో, నువ్వేనా అది? నేనెవరో ఏంటో తెలియకుండా నాతోనే పెట్టుకుంటావా?
అవునే, మైకు లేకుండానే నా గురించి ఊరంతా కచేరీ చేసేస్తున్నావంట.
హలో, ఎవరు మీరు?
అన్న ఎవరా? మైకు వీరుడు.
తాగొచ్చి అల్లరి చేస్తారేంటి? నా గురించి మీకు తెలీదు.
ఏ, నీ గురించి అంతా తెలుసుకునే వచ్చానే చమత్కారి చింతామని. ఏ ఏంటా చూస్తారు, పగలగొట్టండి.
ఓకే ఓకే.
రెడీ.
వద్దు, అనవసరంగా గొడవ చేయొద్దు, మర్యాదగా బయటకు వెళ్ళిపోండి. లేకపోతే ఎవరితో చెప్పాలో వాళ్ళతో చెప్తా.
ఏ ఏంటి భయపెడుతున్నావా? ఎవరితో చెప్తా?
కాళీతో.
నేనే ఆ కాళీని. నేనెవరో తెలియకుండా నా పేరు చెప్పడానికి సిగ్గులేదు. డబ్బు కోసం పడుకునేది కూడా తెల్లారి ఎవరితో పడుకున్నావు అని అడిగితే పేరు చెప్పడానికి సిగ్గుపడుతుంది. అలాంటిది నా పేరు ఎందుకు చెప్పావు?
సారీ అండి, ఆ టైంలో మీ పేరు చెప్పకపోతే ఇవాళ నేను బతుకుండేదాన్నే కాదు. ఆ రౌడీల నుంచి నన్ను కాపాడుకోవడానికి మీ పేరు చెప్పాల్సి వచ్చింది. దేవుడి పేరు చెప్పినా వచ్చి కాపాడుతాడో లేదో తెలియదు, కానీ కాళీ అని మీ పేరు చెప్పగానే వదిలిపెట్టారు. నాకు సంబంధించి మీరు కూడా దేవుళ్ళు లాంటి వారు.
అయితే మాత్రం కాలన్న పర్మిషన్ లేకుండా కాలన్న పేరు వాడుకుంటావానే?
ఎక్స్ట్రాలొద్దు, కారణం కరెక్ట్గా చెప్పిందిగా, పదండి.
Okay sister, good night. చిచ్చి, ఇదిగో ఖాళీ మైకులు స్పీకర్లు తుప్పు పట్టిపోయినా పర్లేదు కానీ రాజకీయ నాయకుల ఆర్డర్లు మాత్రం తీసుకోవద్దు.
ఏమైంది?
ఏమోడు ఏంటి, నిన్న ఎమ్మెల్యే గారి బర్త్డేకి లైటింగ్ పెట్టావా? ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత డబ్బులు అడిగితే మాకు డబ్బులు తీసుకోవడం తప్ప ఇచ్చే అలవాటు లేదు అన్నాడు.
మన పేరు చెప్పినా ఇవ్వలేదా?
ఆ చెప్పాను, ఖాళీ అయితే ఏంటి ఎవడైతే ఏంటి, ఇంకోసారి డబ్బులు అడిగితే షాప్ ఉండదని అన్నాడు.
అలా అన్నాడా? ఆ ఎమ్మెల్యేకి ఏదో షాప్ ఉండాలి కదా,
వాళ్ళ ఆవిడ పేరు మీద ఏదో సిమెంట్ ఏజెన్సీ ఉందిలే.
దానికి కలుపు
ఏడు పెళ్ళానిక.
షాపుకి.
ఏంట్రా నువ్వు అనేది?
అవును సార్, లోడ్ సిమెంట్ దించేసుకుని డబ్బులు అడిగితే ఇవ్వడం అలవాట్లేదన్నాడు సార్.
ఇది మన డైలాగ్ లాగుందే.
అయినా ముక్కు మొహం తెలియని వాడికి సిమెంట్ ఎలా పంపించావురా?
అతను మీకు బాగా క్లోజ్ అని నిన్న మీరిద్దరూ భుజాల మీద చేతులు వేసుకుని ఫోటోలు కూడా దిగారని చెప్పాడు సార్.
ఓట్ల కోసం రోజుకి 100 మందితో ఫోటోలు దించుకుంటావు, అడిగితే వాళ్ళందరికీ సిమెంట్ పంపించేస్తావా? ఇంతకీ వాడి పేరేమిటన్నావు?
ఖాళీ సార్.
ఎవడ్రా? ఎవడిక్కడ ఖాళీ అంటే? వాడేమైనా పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడా? ఎవడవాడు? నువ్వెవడ్రా?
చిటిక సౌండ్ వింటేనే తెలియలేదా ఖాళీ అని?
ఏ షో చూపిస్తున్నావా? నేను 10 వేళ్లతో చిటికలేయగలను. ఎంత పొగరుంటే నాతో పెట్టుకుంటావు నువ్వు? అరే, లారీలోడు సిమెంట్ తెచ్చుకుని డబ్బు అడిగితే నాకు ఇచ్చే అలవాట్లేదంటావా?
లైటింగ్ చేసి డబ్బులు అడిగితే డబ్బులు ఇచ్చే అలవాటు లేదని నువ్వు చెప్పావంటగా.
ఏయ్, నా పవర్ ఏమిటో నీకు తెలియదు.
తెలుసు, నువ్వు చెప్తేనే నీ మనుషులు వచ్చి కొడతారు. అది నీ పవర్. అదే నేను కొట్టాలనుకో ఎవ్వడూ చెప్పక్కర్లా, అది నా పవర్.
ఏయ్, నువ్వేమైనా పెద్ద రౌడీని అనుకుంటున్నావా? లుంగి ఎత్తి కడితే నేను నీకన్నా పెద్ద రౌడీనిరా. ఎమ్మెల్యే పదవి ఇప్పుడు వచ్చింది, రాజకీయాల్లో ఉన్నాం కదా అని కొంచెం ఒదిగుంటే చొక్కంత స్లమ్ములో ఉండి నన్ను రెచ్చగొడుతున్నావే. సిమెంట్ బస్తాలు బండిలో వేయండి.
టాయిలెట్లు కట్టించడానికి సిమెంట్ ఇచ్చిన ఎమ్మెల్యే గారు, టాయిలెట్లు కట్టించడానికి సిమెంట్ ఇచ్చిన ఎమ్మెల్యే గారు, టాయిలెట్లు కట్టించడానికి సిమెంట్ ఇచ్చిన ఎమ్మెల్యే గారు, బంగారు ఎమ్మెల్యే.
మనకి కూల్చడం అలవాటు కానీ కట్టించడం అలవాటు లేదు కదా.
ఇసుక ఇటుకలు కూడా ఇస్తానని వాగ్దానం చేసిన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
మూసుకుని ఇంట్లో కూర్చుంటే సిమెంట్తో పోయేది, ఇప్పుడు ఇటుకలు ఇసుక కలిసిపోయినాయి.
ఎమ్మెల్యే గారు.
అనవసరంగా పర్సనల్ మ్యాటర్ పబ్లిక్ మ్యాటర్ చేసేసాడు. ఇప్పుడు ఏమన్నా మాట్లాడితే ఈ ఏరియాలో మీకు రావాల్సిన 5,000 ఓట్లు పోతాయి. అందుకని ఫేస్లో నవ్వు తెచ్చుకుని జనాలకు చెయ్యి ఊపుకుంటూ కారెక్కేయండి.
తెలివితేటలు చూపించాలని మురిసిపోకు. నాకు లాస్ చేసి నువ్వు మాసులో పాపులర్ అవుతావా? నేనేటో చూపిస్తా.
ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే
నమస్కారం నమస్కారం.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
గారికి, ఎమ్మెల్యే గారికి.
కాళీ.
ఏంటి అలా చూస్తున్నావు? ఆ సిమెంట్లో నా వాట కూడా 5 ఏళ్ళు ఉంది, అందుకే ఇది. బయలుదేరు. పెద్ద బిల్డప్ ఇస్తున్నారు.
ఇది మామూలు కేసు కాదు.
మరి
ఎమ్మెల్యే మనుషుల్ని కొట్టావు. మ్యాటర్ చాలా సీరియస్ అయింది. పక్కాగా ఎంక్వైరీ చేయమని పై ఆఫీసర్స్ ఆర్డర్ వేశారు.
ఎవరు ఆఫీసరు?
ఎంత పొగరు కాకపోతే అలా చేస్తావు?
వాళ్ళు నన్ను కొట్టారు కాబట్టి నేను కొట్టాను.
ఏ, నేను అడిగే దాని గురించి కాదు. నువ్వెవరిని కొడితే నాకేంటి? కానీ నేను ఒక ముద్దు అడిగితే కళ్ళు మూసుకోమని మోసం చేసి పారిపోతావా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తా?